BODHI ప్రేక్షకులకు నమస్సులు. వచ్చే జూన్ పన్నెండవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలన్నీ పునః ప్రారంభించబడుతున్నాయి. ఈ సమయంలో తల్లిదండ్రులకందరికీ కూడా తమ పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎలాంటి విద్యను అందించాలి, లేదా వాళ్ళ భవిష్యత్తుకు ఏ విధంగా మనం ప్రణాళికలు చేసుకోవాలి అన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. దానికోసమే తల్లిదండ్రులందరికీ కూడా అవగాహన కల్పించడం కోసం ఈ వీడియోను నేను చేస్తున్నాను. ఆ అవగాహన కల్పించాలి అంటే ముందు నాకు అవగాహన ఉండాలి. దానికోసమే లీడ్ బై ఎగ్జాంపుల్ అంటారు. ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్న నేను ముప్పై తొమ్మిది సంవత్సరాల విద్యారంగ అనుభవంతో, మారుతున్న ప్రమాణాలతో, మారుతున్న తల్లిదండ్రులు, మారుతున్న అధ్యాపకుల యొక్క దృక్పథాలతో ఈ వీడియోను మీకోసం తయారు చేస్తున్నాను. ఇది మా ఇన్స్టిట్యూట్ ప్రమోషన్ కోసం అనుకుంటే క్షమతవ్యుడను. భవితకు ఏ విధమైన తరాన్ని అందించాలి అన్నదానికోసమే ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముందు మా విద్యా సంస్థ గురించి, మేము అనుసరిస్తున్న విద్యా విధానాల గురించి కూడా మీతో చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో అప్పటి తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడులో కేవలం పదహారు మంది విద్యార్థులతో ఒక బిందువుగా ప్రారంభించిన మినర్వా విద్యా ప్రపంచంలో సింధువుగా మారడం జరిగింది. మినర్వా ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విశాఖపట్నంలో శాఖలు ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఒక మిత్రుడిగా వచ్చి భాగస్వామిగా చేరి ఒక శ్రేయోభిలాషిగా మారిన మిత్రులు శ్రీ ముత్యాల మురళీకృష్ణ గారు ఆగమనం మినర్వాను మరొక దిశగా ఆలోచింపజేసేలా చేసింది. ఆయనతో చేతులు కలిపిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం మినర్వా చరిత్రలో ఒక కలికి తురాయి అనొచ్చు. ఎందుకంటే ఒకేసారి ఐదు శాఖలను అనకాపల్లి జిల్లా చోడవరం, అలాగే అనకాపల్లి, నర్సీపట్నం, విజయనగరం జిల్లా కొత్త వలస, ఎస్కోటలో ప్రారంభించడం అనేది మినర్వా చరిత్రలో ఒక మరుపురాని మైలురాయిగానే మిగులుతుంది. మినర్వా ఈ స్థాయికి చేరడానికి కారణం మేము అనుసరిస్తున్న ప్రమాణాలు, స్వామి వివేకానంద భావజాలమైన వ్యక్తి నిర్మాణ విద్య. వ్యక్తి నిర్మాణ విద్య అనేది స్వామి వివేకానందని మాటల్లోనే చెప్పాలి అంటే ఒక వ్యక్తిని సంస్కరించి శీలవంతుని చేసి చైతన్యవంతం చేసేదే అసలైన విద్య అంటారు. దానికి మరింత లోతుగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే ఈ మధ్యనే నేను చదివిన ప్రకాష్ అయ్యార్ గారి How Come No One Told Me That అన్న పుస్తకం ఉపోద్ఘాతం చదువుతుంటే వ్యక్తి నిర్మాణ విద్యకు సంపూర్ణ సాకారత చేకూరిందేమో అని అనిపిస్తుంది. ఆయన ఆ ఉపోద్ఘాతంలో ఈ విధంగా రాస్తాడు. మనలో అందరూ కూడా పది సంవత్సరాలు స్కూల్లో చదువుతుంటాం. ఆ స్కూల్లో కేవలం అమీబా నుంచి అక్బర్ వరకే పాఠాలు నేర్చుకుంటాం. అలాగే how to dissect frog and bisect angle అన్నది కూడా నేర్చుకుంటుంటాం. అలాగే అన్ని ప్రశ్నలకి సమాధానాలు బట్టి పట్టేస్తుంటాం. ఆ బరువునంతా కూడా పేపర్ల మీద దింపేస్తుంటుంటాం తప్ప ఆటలు పాటలు అలాగే నీతి కథలు, క్రాఫ్ట్స్ అనేది పూర్తిగా వాళ్ళకి అందించట్లేదు. వాళ్ళ బాల్యాన్ని దూషిస్తూ బాల్యం యొక్క మధురమైన గుర్తులు మనం వాళ్ళకి ఏమి అందిస్తున్నాం అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి.
అలాగే కళాశాలలో చేరిన తర్వాత నదులపై వంతెనలు ఎలా నిర్మాణం చేయాలో నేర్పుతున్నాం తప్ప మనుషుల మధ్య బాంధవ్యాలు అనే వార్తలు కట్టడం మనం చెప్పడం మర్చిపోతున్నాం. కొందరు బిజినెస్ స్కూల్స్ వెళ్తూ వ్యాపారాలు ఎలా నిర్వహించాలో నేర్చుకుంటున్నారు తప్ప మన జీవితాలను ఏ విధంగా నిర్వహించగలో వాళ్ళకి నేర్పట్లేదు. దానికోసమే అనేక మంది ఆత్మహత్యల రూపంలో నేటి యువతను మనం కోల్పోతున్నాం. మనం పోటీ ప్రపంచంలోనే బ్రతికేస్తూ ఆ పోటీలోనే మనం ర్యాంకుల పోటీ, అలాగే ఉద్యోగాల పోటీ, జీతాల పోటీ అంటూ ఎప్పుడు కూడా ఆ పోటీలోనే ఉంటూ అసంతృప్తిగానే జీవితాన్ని మనం గడుపుతున్నాం తప్ప సంతృప్తికరమైన జీవితాన్ని అందించే స్థితి అమ్మా నాన్నలు అలాగే విద్యా సంస్థలు కూడా కల్పించట్లా. దీనికి ఉదాహరణగా చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదిన హిమాచల్ ప్రదేశ్లో బియాస్ నదీ తీరంలో జరిగిన ఒక దుర్ఘటన మీలో చాలామందికి గుర్తుండే ఉంటుంది. హైదరాబాద్ నుంచి నలభై ఆరు మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఇండస్ట్రియల్ టూర్ కోసం హిమాచల్ ప్రదేశ్ వెళ్ళడం జరిగింది. తిరిగి వస్తూ ఆ రోజు సాయంత్రం ఐదున్నర గంటలకు ఆ బియాస్ నదీ తీరంలో ఫోటోలు తీసుకుందామని చెప్పి దిగడం జరిగింది. నది మధ్యలో ఉండే ఆ రాళ్లగుట్టలపైకి వాళ్ళంతా వెళ్ళడం, అక్కడ ఫోటోలు తీసుకోవడం కూడా జరిగింది. ఆ సమయంలో అక్కడ నీరు లేదు, కేవలం రాళ్ళు మాత్రమే ఉన్నాయి. కానీ సరిగ్గా ఆరు గంటలకు ఒక సైరన్ మ్రోగింది. అదేమిటో వీళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళున్న నదీ ప్రాంతానికి ఎగువన డ్యామ్ ఎత్తి నీరుని విడుదల చేస్తున్నారని చెప్పి ఆ సైరన్ యొక్క భావం. అది తెలియక వీళ్ళు అట్లాగే ఫోటోలు తీసుకుంటూనే ఉన్నారు. నీరు వస్తుంటే దాన్ని గమనిస్తూ ఆ నీటి రాకను కూడా సెల్ఫీలుగాను వీడియోలుగాను తీసుకుంటూ వాళ్ళంతా ఆనందిస్తున్నారు. అనుకోకుండా ఆ నీటి మట్టం పెరుగుతూ ఐదు అడుగులు స్థాయికి వచ్చింది. ఈ లోపల కొంతమంది బయటికి వద్దామని ప్రయత్నం చేశారు. ఒకళ్ళిద్దరు వచ్చిన తర్వాత వాళ్ళు జోళ్ళు కొట్టుకుపోతున్నాయని చెప్పి మళ్ళీ నదిలోకి వెళ్ళి ఆ జోళ్ళు కోసం ప్రయత్నం చేశారు. ఆ నదీ ప్రవాహాన్ని ఒడ్డున ఉన్న కొంతమంది స్థానికులు చూసి వాళ్ళు కేకలు వేయడం మొదలుపెట్టారు. అయినా వీళ్ళు తిరుగుతూ ఆనందిస్తున్నారు. కానీ పాపం వాళ్ళకి కూడా తెలియదు అదే వాళ్ళ యొక్క చివరి ఫోటోలు అని చెప్పి. ఆ విధంగా ఆ దుర్ఘటనలో నలభై ఆరు మంది కొట్టుకుపోవడం ఆ రోజుల్లో తీవ్ర విషాద సంఘటనగా మనం అందరూ కూడా చూడడం జరిగింది. ఆ విధంగా నలభై ఆరు మంది విద్యార్థులు కూడా తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చారు. ఒక ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాలలో చదివిన ఆ విద్యార్థులకు ప్రకృతి ఎంత శక్తివంతమైందో చెప్పడం మర్చిపోయారు. తల్లిదండ్రులు కూడా అట్లాంటి విషయాలు నేర్పడం మర్చిపోయారు. దానికోసమే పాఠాలతో పాటు ప్రకృతి గురించి కూడా చిన్నపిల్లలకు వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు వీరంతా కూడా బోధిస్తూ ఉండాలి. ఈ వీడియో చూస్తున్న ఎంతమందికి ఈత వచ్చో అన్నది కూడా సందేహమే. ఎందుకంటే ఇదే సమయం వేస్ట్ చేసే బదులు ఆ సమయాన్ని ఎక్స్ట్రా క్లాసెస్కి పంపిస్తే కొన్ని మార్కులు వస్తాయన్న భావంలోనే నేటి తల్లిదండ్రులు ఉన్నారు. ఈతే కాదు, మన ఇంట్లో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగితే ఏం చేయాలి అన్న కనీస విజ్ఞానాన్ని కూడా మనం అందించలేకపోతున్నాం. అలాగే చిన్న చిన్న రోగాలకు లేదా చిన్న చిన్న ప్రమాదాలకు ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలో కూడా మన నేటి తరానికి తెలియజేయలేకపోతున్నాం. కేవలం చదువు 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 అంటూ engineering, medicine, G R E, GMAT, I E L T S, TOEFL, U S, U K డాలర్లు మాత్రమే కాదు, వాళ్ళకి జీవితానికి కావాల్సిన విషయాలు కూడా మనం నేర్పాలి.
వాళ్ళని షాపింగ్ మాల్లో తీసుకుని వెళ్ళి బ్రాండెడ్ ఐటమ్స్ వేసుకోమనడం, వాళ్ళకి చూపించడం, లేదా షాపింగ్ మాల్లో ఆ పిజ్జాలు బర్గర్లు తినిపించడం కాదు. ప్రకృతితో మమేకం చేసే విధంగా ప్రకృతి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ పరిసరాల్లో నివసించే సామాన్యుల యొక్క జీవన విధానాలు, వాళ్ళ యొక్క సమస్యలు కూడా తెలియజేస్తే వాళ్ళకంటూ ఒక బాధ్యత ఏర్పడుతుంది. అలాగే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల గురించి, చట్టాల గురించి తెలియజేస్తూ ఉండాలి. ఎదుటివాడు దాడి చేస్తే రక్షించడం నేర్పించాలి. సమాజంలో ఉన్న అన్ని రకాల మనుషులతో సమయస్ఫూర్తిగా మెలగడం నేర్పించాలి. ఇట్లాంటివన్నీ కూడా స్వామి వివేకానంద ఆశించిన వ్యక్తి నిర్మాణ విద్యలో అంతర్భాగాలు. ఆ భావజాలాన్నే ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మినర్వా విద్యా సంస్థ ఆచరిస్తూ నేడు దేశ విదేశాల్లో స్థిరపడిన అనేక మంది కనపడిన ప్రతిసారి చెప్పేది ఒక్కటే, పలానా రోజున అసెంబ్లీలో పలానా స్టోరీ మీరు చెప్పినప్పుడు ఆ స్టోరీయే నాకు ఇన్స్పిరేషన్ సార్, లేదా పలానా మాస్టర్ ఎక్స్కర్షన్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సంఘటన నాకు ఇన్స్పిరేషన్ సార్. ఈ విధంగా వ్యక్తి నిర్మాణ విద్య అనే మూల సూత్రంతో ఈ మినర్వా విద్యా సంస్థలు ఈ సంవత్సరంతో పది శాఖలుగా విస్తరించడం ఒక ఆనందకరమే కాదు, మరొక అంశం కూడా అంటే పది ప్రదేశాలలో మేము వ్యక్తి నిర్మాణ విద్య అందించే ఒక మిషన్కి కంకణం కట్టుకుని ముందుకు వస్తున్నామని చెప్పి తెలియజేయడం ఈ సందర్భంగా గర్వంగా భావిస్తున్నాను. ఇక్కడ నేను చెప్పేది కేవలం మినర్వా విద్యా సంస్థ గురించే కాదు, ఇట్లాంటి భావజాలం ఉన్న ఏ పాఠశాల అయినా పర్వాలేదు, అది చెట్టు కింద పాఠాలు చెప్పే పాక అయినా పర్వాలేదు. కావాల్సింది కార్పొరేట్ పాఠశాలలు కాదు, కామన్ సెన్స్ నేర్పించే విద్యా సంస్థలు. సో ఆ విధంగా ఆ కామన్ సెన్స్ నేర్పించే విద్యా సంస్థలో మినర్వా ఒకటిగా భావించి మీరు మీ సమీపంలో ఉండే మినర్వా విద్యా సంస్థకు ఒక్కసారి వెళ్ళి చూడండి, ఆ అధ్యాపకులతో మాట్లాడండి, ఆ పరిసరాలు చూడండి, ఆ ప్రభావం ఏమైనా మీ మీద పడితే మీ చిన్నారుల గురించి ఒక్కసారి ఆలోచించండి. చివరిగా నేను చెప్పేది ఇది ప్రమోషన్ కోసం కాదు, విద్యార్థులను ఏ విధంగా చదివించాలి, పిల్లలకు ఏ విధమైన తర్ఫీదు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి చదువుతో పాటు సంస్కారం ఏ విధంగా నేర్పాలి అన్నది తెలియజేయడం కోసమే ఈ వీడియోను తయారు చేయడం జరిగింది. దానికోసమే మినర్వా విద్యా సంస్థల్లో ప్రతి చోట కూడా మేము నేర్పేది గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ కాదు, నమస్కారం చెప్పండి అంటుంటాం. విద్యార్థులు, అధ్యాపకులు అందరూ కూడా నమస్కారంతో వాళ్ళ దినచర్య ప్రారంభిస్తారు. ఎందుకంటే నమస్కారం మన సంస్కారాన్ని తెలియజేస్తుంది. సంస్కారం ఉన్న వ్యక్తి ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే ధీరుడిగా తయారవుతాడు. మనం రేపటి తరానికి అందించవలసింది జీతాలు అందుకునే విద్య కాదు, జీతాలతో పాటు జీవితాలను వెలిగించే విద్య కావాలి. ఈ వీడియో మీకు నచ్చితే చిన్నారులు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలతో సెలవు.